Hi అండి, ఈరోజు మనము మా ప్రియమైన అనిత అండ్ రాజాల పరిశుద్ధ వివాహ వేడుక చూసేద్దామండి. వివాహం అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య సాంస్కృతికంగా చట్టబద్ధముగా ఏర్పడిన గొప్ప ప్రతిష్టమైన బంధం, అంటే విడదీయరాని బంధం. అలాగే రెండు కుటుంబాల మధ్య కూడా ఒక స్నేహపూర్వకమైన బంధం ఏర్పడుతుంది. ఇలాగా కుటుంబ వ్యవస్థ ఈ వివాహం ద్వారా బలపడుతుందన్నమాట. అసలు పరిశుద్ధ వివాహం అనేది అంటండి దేవునిచే నియమించబడిన ఒక పురుషుడు మరియు ఒక స్త్రీ మధ్య కుదిరే అత్యంత పవిత్రమైన జీవితాంతం ఉండే ఒడంబడిక అంటండి. ఇది కేవలం సామాజిక ఒప్పందం కాదు, దేవుని సాక్షిగా ఏకశరీరంగా మారే దైవిక బంధం. పరిశుద్ధ గ్రంథం ప్రకారం వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది, నమ్మకంతో కూడిన బంధం. అంటే వివాహం అనేది దేవుని ఆలోచనలో ఆలోచనలో నుండి వచ్చినదేనంటండి. ఆయనే ఆదిలో దీన్ని ఏర్పాటు చేశారు. భార్యాభర్తలు ఇద్దరూ వేరుగా కాకుండా ఒకే శరీరంలో ఒకే శరీరంలా ఏక శరీరంగా జీవించాలని దేవుడు ఆశించాడంటండి. అంటే పరిశుద్ధ వివాహం ఇది కేవలం చట్టపరమైన ఒప్పందమే కాదంటండి, దేవుని ఎదుట భార్యాభర్తలు చేసుకునే పవిత్రమైన ప్రమాణం అంటండి. అంటే పరిశుద్ధ వివాహంలో ఒక పురుషుడు ఒక స్త్రీని మాత్రమే వివాహం చేసుకోవాలంటండి. వివాహము అతి పరిశుద్ధమైనది కాబట్టి వధువరులు పెళ్లికి ముందు పవిత్రంగా ఉండాలని బాప్తిస్మం తీసుకోవడం అవసరమని క్రైస్తవ సాంప్రదాయం చెబుతుందంటండి. ప్రార్థన, దేవుని అనుమతితో భక్తితో జరుపుకునే వివాహం ఆశీర్వాదకరమని నమ్మకం. పరిశుద్ధ వివాహం దేవుని మహిమార్థం, జీవిత భాగస్వా భాగస్వాముల మేలు కోసం మరియు దైవిక కుటుంబం కుటుంబ ఏర్పాటు కోసం ఉద్దేశించబడిందంట. ఈ పరిశుద్ధ వివాహం ద్వారా అనిత రాజాల వివాహ వేడుక మనము చూద్దామండి. మా దైవజ్ఞులు గాబ్రియేలు గారు చేశారనమాట వివాహము. ఆ వేడుక మనము ఇప్పుడు చూద్దామండి మనందరం కలిసి. అయితే బైబిల్లో వివాహము అనేది దేవుడు ఏర్పాటు చేసిన ఒక పవిత్రమైన శాశ్వతమైన ఒడంబడిక అంటండి. ఇది ఒక పురుషుడు మరియు ఒక స్త్రీ మధ్య జీవితాంతం ప్రేమ, విశ్వాసంతో కలిసి జీవించడానికి, ఏకశరీరంగా మారడానికి దేవుడు చేసిన వ్యవస్థ. ఆదాము అవ్వల మొదటి వివాహము నుండి ఇది దేవుని దృష్టిలో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. బైబిల్ ప్రకారం పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరం అగుదరని ఆది కాండములో మనం చూస్తాం కదండి, రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో. వివాహం కేవలం చట్టపరమైన ఒప్పందమే కాదంటండి, దేవుడు జతపరిచిన పవిత్ర బంధం. ఇది మరణం వరకు కొనసాగుతుందని మనం మత్తయి సువార్త పంతొమ్ పంతొమ్మిదో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాల్లో చూస్తాము. భర్తలు భార్యలను క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లు ప్రేమించాలని ఎఫెసీయులకు ఆ ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చూస్తాము. భార్యలు భర్తలకు లోబడి ఉండాలని. బైబిల్ నిబంధన ప్రకారం వివాహం ఒక పురుషుడు మరియు ఒక స్త్రీ మధ్యనే జరగాలని ఉంటుంది. అయితే ఆదాము అండ్ అవ్వలు వివాహం అయితే దేవుడు స్వయంగా జరిపించిన మొదటి వివాహం, అది మనం ఆది కాండంలో చూస్తాము. ఇస్సాకు అండ్ రిబ్కా వివాహం అయితే దేవుని నడిపింపులో జరిగిన ప్రార్థనా పూర్వక వివాహముగా ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయంలో చూస్తాము. నెక్స్ట్ యాకోబు అండ్ రాహేలు వివాహం అయితే ప్రేమ మరియు సహనానికి చిహ్నముగా నిలిచిన వివాహముగా ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాము. అలాగే అక్విలా అండ్ ప్రిస్కిల్లా వివాహం అయితే దేవుని పరిచర్యలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పనిచేసిన ఆదర్శవంతమైన జంటగా అపోస్తుల కార్యాలయంలో పద్దెనిమిదో అధ్యాయంలో చూస్తాం మనము. బైబిల్ వివాహాన్ని దేవుని ఆశీర్ ఆశీర్వాదముగా, సమాజానికి పునాదిగా మరియు క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్న ప్రేమకు సాదృశ్యముగా బోధిస్తుందంటండి. అయితే ఆదాము అవ్వల నుండి ప్రారంభమైన ఈ వ్యవస్థలో భార్యాభర్తలు దేవుని కేంద్రముగా ప్రేమ, సహనం, విశ్వాస పాత్రతో సాగాలని బైబిల్ బోధిస్తుంది. ప్రార్థన, వాక్యానికి లోబడటం ద్వారా దంపతులు ఆశీర్వాదకరమైన ఘనమైన జీవితాన్ని పొందగలరంటండి. అయితే ఈ వివాహం మానవుడు సృష్టించింది కాదంటండి, దేవుడే ఇద్దరిని ఏకం చేస్తాడు. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకును, వారు ఏక శరీరం అవుదురు అని మన బైబిలు మనం బైబిల్లో ఆది కాండంలో మనం చూస్తాం కదండి. అయితే ఈ పవిత్ర బంధములో దేవుని వాక్యమే పునాదిగా ఉండాలంటండి. శారీరకంగా ఆత్మీయంగా ఇద్దరూ ఒక్కటిగా ఉంటూ ఉమ్మడి ప్రార్థనతో కుటుంబంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలంటండి.
వాక్యం చదువుదాం.
భార్యాభర్తలు పవిత్రంగా ఉంటూ ఒకరికొకరు నమ్మకంగా ఉండాలంటండి. చూడండి, అనిత అండ్ రాజాలు కూడా చాలా చాలా అందంగా ఉన్నారు. మీ ఇద్దరు చాలా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఒక మీరు ఒకరికొకరు తోడుగా ఉంటూ మీ కొత్త జీవితాన్ని ఎంతో సంతోషంగా మొదలు పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వధువు తరపున మాట్లాడుకుంటున్న వారికి, మాట్లాడుకుంటూ లేని వారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను.
మీరు జీవితాంతం ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమానురాగాలతో సుఖ సంతోషాలతో జీవి జీవించాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
ఉదయం అవునా?
Very very all the best. God bless you Anitha and Raja. మీకు నా శుభాకాంక్షలు. ఈ వివాహము చాలా ఘనముగా ఘనమైందిగా జరిగింది. చాలా బాగా నచ్చింది. నేను చాలా దగ్గరగా ఉండి మీ వివాహము చూశాను అండ్ షూట్ చేశాను అనమాట. మీ భవిష్యత్ అంతా చాలా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వివాహం అనేది దేవుని చేత
హృదయపూర్వకముగా నీకు మీకు మళ్ళీ ఒక్కసారి మళ్ళీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
నిర్ణయించబడింది. రెండవది, వివాహం అనేది దేవుడే ప్లాన్ చేశాడు.
అండ్ అనిత అండ్ రాజాలకు మనము ఇప్పుడు నేను ఇంకే ఏ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదండి.
దేవుని ప్రణాళికలో వివాహం అనేది ఉంది.
మొత్తం అంతా ఇప్పుడు మనము మా దైవజ్ఞులు గాబ్రియేల్ గారు అందరి దైవజ్ఞులు చేత జరిపించబడిన ఈ పరిశుద్ధ వివాహము చూసేద్దాము.
మొట్టమొదటి వివాహాన్ని దేవాది దేవుడే ఏదెను వనంలో ఆయన నరునికి చేశాడు.
మెయిన్ మా దైవజ్ఞులు గాబ్రియేల్ గారు ఈ వివాహం జరిపించారనమాట.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని దేవుడు ఎంచి వానికి సాటి అయిన సహాయమును నేను నరుని కొరకు చేయుదును అని అనుకున్నాడు.
ఇప్పుడు మనము ఈ పరిశుద్ధ వివాహ వేడుక వారి మాటల్లో మనము విందాము, చూద్దాము.
అనుకుని నరునికి గాఢ నిద్ర కలగజేసి వారి ప్రక్కనెముకలలో నుండి ఎముకను తీసి ఆ ఎముకను స్త్రీగా నిర్మించి మానవునికి రాజు ప్రవేశించినట్లు మీకు
చెప్పారు నీ యొక్క వివాహ వారి దాంపత్య జీవితంలో దేవుడు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయాలి అంటే కొన్ని సలహాలు, సూచనలు దైవజనులు ఇచ్చారు. నేను కూడా రెండు మూడు సూచనలు చే దాన్ని ఎదగడానికి కొన్ని కొన్ని సలహాలు పాటిస్తే పురుషుడు తన యొక్క భార్యను ప్రేమించాలి, ప్రేమించాలి. ఆ ప్రేమ, ఆ లోబడడం అనేది ఇద్దరిలోనూ ఉండాలి.
ముఖ్యంగా మనం ఎవరి కొరకైతే ఇక్కడ చేరి ఉన్నామో వారిరువురకు నా ఆశీస్సులు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇంతవరకు మరి భక్తులు చాలా స్త్రీ పురుషులు ఇరువురు తేబడి ఉన్నారు. వారిద్దరూ వేదిక మీద కూర్చొని సిద్ధంగా ఉన్నారు వివాహానికి. పెళ్లి కుమారుడిది కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పిఠాపురం టౌన్ పుట్టేటి వరలక్ష్మి గారు దంపతులకు జన్మించిన ఏకైక కుమారుడు రాజాకు, అలాగే కాకినాడ జిల్లా గండేపల్లి మండలం రామయ్యపాలెం గ్రామ కాపురస్తులు బద్ది తాతాజీ లేట్ తాతాజీ గారికి వెంకటలక్ష్మి గారికి జన్మించిన ఏకైక కుమార్తె అనితనిచ్చి పరిశుద్ధ వివాహం జరిగించడానికి పెద్దలు నిశ్చయించిన కావున ఈ వివాహాన్ని జరిగించడానికి నేను ఇక్కడికి ఆహ్వానించబడ్డాను. ఈ వివాహము యథావిధిగా జరగకూడదని తగిన హేతు ఏదైనా ఉన్న ఎడల, హేతు అంటే తెలియకపోవచ్చు, తగిన కారణం ఏదన్నా ఉన్న ఎడల ఇప్పుడే తెలుపవలెను, లేని ఎడల ఎప్పటికీ మౌనంగా ఉండవలసినదే. దానికి సమయం ఇచ్చాను, కానీ అభ్యంతరపరిచేవారు ఎవరు లేనందుచేత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు నాకు ఇచ్చిన అధికారమును బట్టి, లైసెన్స్ని బట్టి నేను వారిరువురకు పరిశుద్ధ వివాహం జరిగించడానికి నేను ముందుకు వెళ్ళొచ్చి ఉన్నాను. దేవుని స్తోత్రం. రాజా, అనిత, మీరిరువురు లేచి ముందుకు రండి బాబు.
నా పేరు పుట్టేటి రాజా. రాజా. నా పేరు పుట్టేటి రాజా.
వినబడిందండి అందరికీ? రాజా, నీవు ఈ స్త్రీని వివాహం చేసుకొనుటకు పెద్దల ఎదుటను ఈ పరిశుద్ధ సంఘం ఎదుటను సమ్మతించుచున్నావా?
సమ్మతించుచున్నాను.
ఈమెను ప్రేమించి, ఆదరించి, ఘనపరచి, సుఖ దుఃఖములందు సంరక్షించి మీరిరువురు బ్రతికి ఉన్నంత కాలము ఇతరులెవ్వరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదువా?
చేయుదును. ఈమెతోనే కాపురం చేయుదును.
Very good. అమ్మ ఇటు బాబు మైకు. అమ్మా, నీ పేరు చెప్పరా మౌత్లో?
అనిత.
అమ్మా అనిత, నీవు ఈ పురుషుని నీ భర్తగా స్వీకరించి దేవుని పరిశుద్ధ నియమము చొప్పున పరిశుద్ధ గృహస్థ మార్గమందు జీవించెదవా?
అనిత. జీవించెదను.
ఈయనను ప్రేమించి, ఆదరించి, ఘనపరచి, సుఖ దుఃఖములయందు సంరక్షించి మీరిరువురు బ్రతికినంత కాలము ఈయనతోనే కాపురం చేయుదువా?
ఈయనతోనే కాపురం చేయుదును.
వీరిద్దరు ఒడంబడిక అయిందండి. వీరిద్దరు ఒకరిని ఒకరు వివాహం చేసుకోవడానికి అంగీకారాన్ని, వారి అంగీకారాన్ని మనకు తెలియజేశారు. కావున ఈ స్త్రీని వివాహార్థమై ఇచ్చేవారు తండ్రి లేక సంరక్షకుడు వచ్చి అమ్మాయి కుడి చేయి తీసి అబ్బాయి కుడి చేతిలో పెట్టవలసిందిగా కోరుచున్నాను. కుమార్తె లేటు తాతాజీ గారు, ఆమె వెంకటలక్ష్మి గారి కుమార్తెను మీ అబ్బాయి, మీ కుమారుడు రాజాకి చేసుకోవడానికి మీరు అంగీకరిస్తున్నారా?
పూర్తి అంగీకారంతో అంగీకరిస్తున్నాను.
పూర్తి అంగీకారం తెలిపారు. బాబు, ఈ మాట అంటా ఉండాలి. ఇప్పుడు కూడా మనం అన్నీ కూడా చూసుకుంటున్నాం. ఓకే, మీకు కావాలి ఇదిగా. అలాగే సత్యబాబు గారు, సత్యబాబు గారు, సత్యబాబు గారు సతీమణి గారు పక్కకు రండి. మీ అన్నయ్య గారి కుమార్తె అయినటువంటి అనితను పిఠాపురం టౌన్ చెందిన పొట్టేటి వారి అబ్బాయి రాజాకిచ్చి పరిశుద్ధ వివాహం చేయడానికి మీరు అంగీకరిస్తున్నారా?
మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను.
పూర్తిగా అంగీకరిస్తున్నారు. Very good. మీ భార్య వెనుకరా సత్యబాబు ఎదురు ముందుకు పెళ్లి కుమార్తె యొక్క చిన్నాన్నగారు పెళ్లి కుమార్తె యొక్క కుడి చేయి తీసి పెళ్లి కుమారుని కుడి చేతిలో పెడతారు. Very good. అలాగే పెడతారు. దైవ సేవకులందరూ రండి, ప్రార్థన చేద్దాం. దైవ సేవకులందరూ రండి, ప్రార్థన చేద్దాం. కృపావరం గారి సందర్భంలో చేయి.
చేయి కలిపిన సందర్భంగా ప్రార్థించవలసిందిగా కోరుతున్నాను. మైక్ తీసుకోండి. యేసునామం పేర ఆమేన్. ఆమేన్.
ఎవరికెవరు కనారు ఈక్షలాడని చోట ఎవరికి.
జాగ్రత్త జాగ్రత్త, ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి. పెళ్లి కుమారుడు చేయి తీసి పెళ్లి కుమార్తె చేయి, ఇద్దరు చేతులు వాళ్ళ చిన్న పెళ్లి కుమార్తె చేతి చిన్నాన్నగారు కలిపారండి. వీరు విడిచిపెట్టట్లేదు. దొరికిందే సందు దేవకుమార్ అనుకున్నారో ఏమనుకున్నారో విడిచిపెట్టట్లేదు. నేను విడిచిపెట్టమని చెప్తున్నాను. నేను ఇప్పుడు వన్ టూ త్రీ అంటాను. వారికి ఎక్కువ ప్రేమ ఉన్నట్టు లెక్క. నేను చూడను, మీరే చూసి చెప్పాలి. కళ్ళు మూసుకున్నాను. One two three. ఎవరు ఓ ఇద్దరు పట్టుకున్నారని ఎంత మంచి సాక్ష్యం చెప్తున్నారండి. వారి సాక్ష్యాన్ని బట్టి ఇద్దరికి సమానంగా ప్రేమ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. బాబా ఎంత ప్రమాణం చేయండి. ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఏం చేస్తున్నారమ్మా? ప్రమాణం. రాజాను నేను, మైక్ ఇవ్వండి అమ్మా, మైక్ మైక్. రాజాను నేను అనితాను నిన్ను నా భార్యనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు
రాజాను నేను అనితాను నిన్ను నా భార్యగా స్వీకరించి ఇది మొదలుకొని మరణం మనల్ని ఎడ ఎడబాపు వరకు
దేవుని పరిశుద్ధ నియమము చొప్పున
దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి
మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుటను ఈ పరిశుద్ధ
నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను ఈ పరిశుద్ధ సంఘం ఎదుటను
సంఘము ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
అనితాను నేను, రాజాను నిన్ను నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుటను ఈ పరిశుద్ధ సంఘము ఎదుటను ప్రమాణం చేయుచున్నాను.
అనిత అను నేను, రాజా అను నిన్ను నా భర్తగా స్వీకరించి ఇది మొదలుకొని మరణం మనల్ని మనలను ఎడబాటు వరకు దేవుని పరిశుద్ధ నియమం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను ఈ పరిశుద్ధ సంఘము ఎదుటను ప్రమాణం చేస్తున్నాను.
ఏం చేసావు? ఏం చేసావు?
ప్రమాణం చేస్తున్నాను.
Very good. ఇప్పుడు చేయి చేయి వదిలేయండి. భారతదేశ సాంప్రదాయం ప్రకారం మనం మంగళసూత్రం కట్టడం అనేది ఒక ఆనవాయితీ ఉంది. పెంతెకోస్తు వివాహ వివాహ ప్రకారం అయితే, చట్ట ప్రకారం అయితే అయిపోయింది వివాహం. చేయి చేయి కలిపినప్పుడే వివాహం అయిపోయింది. కానీ మీకు ఈ వాడుక ఉంది కనుక దాన్ని మేము అంగీకరించి సభ ఎదుట తాళి కట్టించడానికి పూనుకుంటున్నాం. తాళి సిద్ధపరిచి ఇలా తీసుకుని రండి. తాళి కొరకు ప్రార్థన చేస్తారు ఎవరో జాగ్రత్తగా చెప్పాలి. వంటగా
మీ పరిశుద్ధ నామమునకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అనిత రాజాకు జరుగుతున్నటువంటి వివాహములో మీరు కార్యమును అందించి ఉన్నాం ప్రభువా. ఈ సమయంలో మా ప్రభువా భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా.
పెండ్లి కుమారుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఆ ముసుగు తీసి వెనక్కి వేసి ముఖం పరిపూర్ణంగా చూసి ఊ అంటావో ఊ అంటావో నీ ఇష్టం. అలాగే నువ్వు కూడా అనిత చూడమ్మా, అబ్బాయిని సరిగా చూసుకుంటే గడ్డం గడ్డం మాసిపోయింది మరి ఎందుకో. అందుకని అబ్బాయి ముసుగు తొలగిస్తూ ఉన్నాడు. బండి పూజల వారు ఎక్కడున్నారు? ముసుగు తొలగిస్తూ ఉన్నారు. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో పెండ్లి కుమార్తె
నీ ముఖము మనోహరము, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు మనోహరము.
అయిపోయింది. ఆటోమేటిక్గా భోజనం చేసి వచ్చేవా ఏదైనా పని
కళ్యాణమే వైభోగం, కమనీయ కాంతుల దీపం, కళ్యాణమే దైవమే ప్రారంభించిన పరిశుద్ధ తన చేతులతో ప్రభురా ఏదేను వనమందు ప్రభు శిర.
ఇలా దైవజ్ఞులచే అనిత అండ్ రాజాల వివాహము చాలా ఘనమైనదిగా జరిగిందనమాట. ఇలా వివాహం అంతా నేను షూట్ చేసేసానండి మొత్తం ఆల్మోస్ట్. అది షూట్ చేసేసిన తర్వాత మేము అందరము భోజనాలకైతే వచ్చేసాము. నేను ఈ సందర్భంగా వాళ్ళ ఫాదర్ గురించి చెప్తున్నానండి. అంటే అనిత వాళ్ళ ఫాదర్ గురించి అనమాట. వాళ్ళ నాన్నగారు మా క్లాస్మేట్ అంట. నాకు అస్సలు గుర్తులేదండి, నిజంగా చెప్తున్నాను. నాకు అస్సలు మర్చిపోయాను అనమాట. ఒక దిక్కున కనబడి మేము మనం ఒక్క క్లాస్మేట్స్ అండి చదువుకున్నామని చెప్పారనమాట వాళ్ళ నాన్నగారు, వనిత వాళ్ళ ఫాదరు. అయితే నాకు అస్సలు గుర్తులేదు నిజంగానే. వాళ్ళ ఫాదర్కి గుర్తున్నందుకు నాకు చాలా అసలు గుర్తున్నందుకు గ్రేటే. నాకు అసలు నిజంగానే మర్చిపోయానండి. అయితే నేను గుర్తుపెట్టుకుని నా దగ్గరకు వచ్చి మాట్లాడారనమాట. వాళ్ళ వైఫ్ కూడా చెప్పేవాడంట, ఆవిడ మా క్లాస్మేటు, మేము అందరం కలిసి చదువుకున్నామని చెప్పారనమాట. నాకైతే నిజంగానే అస్సలు గుర్తులేదండి. వాళ్ళ వైఫ్ కూడా మా ఆయనగారు నాతో చెప్తూ ఉండేవారండి, మీరు అందరూ కలిసి చదువుకున్నారని మా ఆయనగారు చెప్తూ ఉండేవారని చెప్పిందనమా చెప్ వాళ్ళ వైఫ్ కూడా నాతో చెప్పిందనమాట. మేమందరం కలిసి హ్యాపీగా భోజనం అంతా అందరము భోజనం చేసేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట అండి. చాలా బాగా వివాహ వేడుక అయితే జరిగిందండి. ఆ తర్వాత మేము భోజనం చేసిన తర్వాత అక్షింతలు వేసేసి అందరము ఇంటికి వెళ్ళామండి. ఇలా చాలా ఘనమైనదిగా ఘనంగా పరిశుద్ధ వివాహము, అనిత అండ్ రాజాల పరిశుద్ధ వివాహము చాలా బాగా జరిగిందండి.
దయచేసి గమనించండి. మీరు అలా ఉంటే